హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mother's food vlogs. ఈరోజు summer special traditional and yummy రాగి జావ రెసిపీని చేస్తున్నారు అత్తమ్మ. ఈ రాగి జావ సీజన్తో పని లేకుండా రోజు ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ మన శరీరానికి అందుతాయి. రాగుల్లో ఉండే పోషకాలన్నీ ఒంటికి పట్టాలంటే రాగి జావ ఇలాగే చేయాలి. రాగి జావ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ నైట్ మొత్తం నానబెట్టిన రాగులు, ఏడు కాజు, అలాగే ఇరవై నిమిషాల ముందు నానబెట్టిన ఆరు బాదం. వీటిని ఈ విధంగా పొట్టు తీసి ఉంచాలి. ఈ రాగులు డైరెక్ట్గా తీసుకున్నవి కాదండి, మేము ఒక కేజీ రాగులని వాటర్లో నైట్ మొత్తం నానబెట్టి మళ్ళీ రోజు వాటర్తో శుభ్రంగా కడిగి ఒక రోజంతా మొలకట్టి మళ్ళీ రోజు ఫ్యాన్ కింద ఆరపెట్టి మళ్ళీ రోజు ఫ్యాన్ కింద ఆరపెట్టి ఆ తర్వాత రోజు కళాయిలో దోరగా వేయించుకొని తీసుకున్నవి. ఈ విధంగా మొలకట్టి ఆరపెట్టి వేయించుకున్న రాగులతో జావ చేసుకోవడం వల్ల రాగి జావ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఒంటికి చాలా పోషకాలు లభిస్తాయి. ఇప్పుడు నైట్ నానబెట్టిన రాగులని తీసుకొని మిక్సీ జార్లో వేసి అందులోనే కొన్ని కాజు, నానబెట్టి పొట్టు తీసిన బాదం వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసుకున్నవి పాల రూపంలోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని చిన్న స్ట్రైనర్లో ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఈ గ్లాస్తో ఎనిమిది గ్లాసుల వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు ఫిల్టర్ చేసుకున్న జావని వేసి బాగా అడుగంటకుండా కలుపుకోవాలి. జావ ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్స్ పంచదార యాడ్ చేసుకొని ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ రాగి జావని గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసి కాజు అండ్ బాదంతో గార్నిష్ చేసి సర్వ్ చేశారు అత్తమ్మ. అంతే అండి, ఎంతో ఆరోగ్యమైన ఎమ్మీ అండ్ టేస్టీ రాగి జావ రెసిపీ రెడీ. ఈ రాగి జావని మిల్లులో ఆడించి పొడి వేసుకొని చేసుకోవడం కన్నా ఇలా మొలకట్టి ఆరపెట్టి వేయించుకున్న రాగులతో ఈ విధంగా చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా సేమ్ ప్రాసెస్లో రాగి జావ రెసిపీని చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. Thank you for supporting us friends.